బిగ్ బాస్ హౌస్‌లో రచ్చ రచ్చ అవుతుంది. 15 మెంబర్స్ ఉన్నారు కదా! తనూజ, దివ్య వర్సెస్ మిగతా 13 మెంబర్స్‌లా ఉంది ఇప్పుడు గేమ్. ఇది యాక్చువల్లీ స్టార్టింగ్ ఫన్‌గా స్టార్ట్ అయింది కానీ చాలా అంటే చాలా సీరియస్‌గా వెళ్ళిపోతుంది. లైవ్‌లో అయితే మొత్తం తనూజ, దివ్య వీళ్ళిద్దరూ అంటే వీళ్ళిద్దరు గేమ్ బాగా ఆడుతున్నారు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు వేసిన స్ట్రాటజీ బాగుంది, అంటే అదిరిపోయింది. జనరల్‌గా ప్రతి గేమ్‌లో కూడా వేసే స్ట్రాటజీస్ని చక్కగా వేశారు, దాని ప్లాన్ని అప్లికబుల్ చేశారు, గేమ్ని టర్న్ చేశారు. కానీ అబ్బా ఈ సంజన, అమ్మా ఈ సంజన గారు నిజంగా ఆవిడ ఎప్పుడు ఎలా మారుతారో కూడా అసలు ఆవిడకి అర్థం కాదు. ఆ ఇంట్లో పర్సనల్ థింగ్స్ని దొంగతనం చేసిన ఆవిడ ఏమండి గేమే దొంగ గేము అంటే దొంగతనం చేయకూడదు, నిజాయితీగా ఉండాలంటుంది. అసలు అర్థం ఉందా ఈవిడ ఆడే గేమ్కి? ఈవిడ నేను అనుకోవడం బిగ్ బాస్ ఇప్పుడు ఒక మాట చెప్పాలి ఏంటంటే, సంజన మీకు అసలు గేమ్ అర్థమైందా అని అడగాలి. అడిగితే అప్పుడు ఏదో ఒకటి చెప్తుంది ఆవిడ. ఇప్పుట ఏం చేయాలంటే సంజన టీంలో ఎవరు ఉన్నారంటే గౌరవ్, నిఖిల్, పవన్, సంజన ఈ నలుగురు ఉన్నారు. ఓకే, ఈ టీం వచ్చేసరికి మన మాధురి గారి టీంలోకి వచ్చేసరికి రితు, ఇంకా మిగతా అందరు తనూజ, కళ్యాణ్, దివ్య, సాయి వీళ్ళందరూ ఉన్నారు. అయితే దివ్యాను తనూజ ఏమని ప్లాన్ వేస్తారంటే, లేదు లేదు మనం చక్కగా దొంగతనం చేద్దాము సంజన టీం నుంచి అంటే, మరి దొంగతనం చేయడానికి కుదరాలి కదా అంటే వాళ్ళు ఏం చేస్తారు, మంచిగా ప్లాన్ వేసి కాపు కాచి వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఫటక్కని తీసేస్తారనమాట. ఆ తీసేయటం అనేది ఏమవుతుంది, దివ్య అండ్ తనూజ బాగానే మేనేజ్ చేస్తారు, కానీ ఈ మన సుమన్ శెట్టి గారు కొంచెం తడబడతారు. తడబడేసరికి ఏమవుతుంది, ఈ రితు ఉంది కదా, అమ్మా ఈ రితు గురించి చెప్పాలి, పెద్ద గొడవలు చేసేస్తుంది. సుమన్ శెట్టి అన్న తీసుకున్నాడు, అందరికీ సమానంగా పంచాలి అని చెప్పేసి చెప్తుంది. దానికన్నా రితు ఏం చేయాలో తెలుసా, పక్కకెళ్ళి నేను మిమ్మల్ని చూశాను, దొంగతనం చేయడం చూశాను, నాకు కొంచెం ఇవ్వండి, నేను కెప్టెన్సీ కంటెండర్ అవ్వాలనుకుంటున్నాను అని చెప్పేసి జస్ట్ తను ఒక మాట చెప్పుండుంటే ఇంత గొడవ అయ్యేది కాదు. ఇప్పుడు ఏమైందో తెలుసా, మొత్తం ఆట మారిపోయింది. ఎలాగా చెప్తాను వినండి. ఇప్పుడు ఏమంటున్నారు, ఈవిడ మాధురి గారు ఏంటంటే డబ్బు ఆవిడ దగ్గర కనుక వీళ్ళు కొట్టేసిన డబ్బులు ఉంటే ఆవిడ ఏం చేస్తుంది, ఎక్కువ మనుషుల్ని డబ్బు పెట్టి కొనేసి ఆవిడ కెప్టెన్సీ కంటెండర్ అయిపోవాలని ఆవిడ ఉద్దేశం. అయితే ఇక్కడ దివ్య తనూజాది ఒక మెయిన్ పాయింట్ ఉంది. ఇందాక మనం ప్రోమోలో కళ్యాణ్ ఇమ్ము గోలీ సోడా టాస్క్ ఆడుతున్న టాస్క్ ఒకటి చూసాం కదా. ఆ టాస్క్ ఆడేటప్పుడు అటు దివ్య ఇటు తనూజ ఇద్దరు కూడా మాధురి గారిని అడిగారు, మేము వెళ్తామండి ఆడడానికని. లేదు లేదు లేదు, మీ ఇద్దరి కన్నా తనే బాగా ఆడతాడని చెప్పేసి అంది. సో వాళ్ళు బాగా ఆడారు కాబట్టి వాళ్ళు కెప్టెన్సీ కంటెండర్స్ అవుతారు. మరి కెప్టెన్సీ కంటెండర్స్ దివ్య తనూజ అవ్వాలంటే ఎలాగా, ఖచ్చితంగా అక్కడ మ్యాటర్ ఏమవ్వాలి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండాలి. సో ఆ ప్లాన్ మీద ఏమైందంటే దివ్య ఈ ప్లాన్ వేస్తుంది, తనూజ కూడా దానికి యాక్సెప్ట్ చేస్తుంది అనమాట. చేసేసరికి ఈ సంజనాకి ఏంటంటే దానికి అర్థమైపోయింది వాళ్ళు గేమ్లో ఓడిపోతున్నారు అని.
ఫ్రాంక్గా చెప్పాలంటే సంజన గారి టీంలోనే మంచి బాడీ బిల్డర్స్ ఉన్నారు. నిఖిల్, పవన్, గౌరవ్ ముగ్గురు బాడీ బిల్డర్స్ వాళ్ళ టీంలోనే ఉన్నారు. ఫిజికల్ టాస్క్ పెడితే అసలు కొట్టేదే లేదు వాడిని. సో వాళ్ళు ఇంకా మళ్ళీ 2-2 వేలు డబ్బులు సంపాదించుకోవచ్చు. కానీ సంజన ఏంటంటే తనుజ మీద, దివ్య మీద చాలా కోపంగా ఉంది. ఈవెన్ కళ్యాణ్ మీద కూడా కోపంగా ఉంది. సో ఈ ముగ్గురు మీద ఆట తను ఆడలేక, ఓటమిని భరించలేక నేను డ్రాప్ అని చెప్పేసి బిగ్ బాస్ ఇచ్చిన కాస్ట్యూమ్స్ని తీసేసేసి తనకు నచ్చిన కాస్ట్యూమ్స్ వేసేసుకుని పాస్ అని తనకు తానే డిక్లేర్ చేసేసుకుంది. అయితే వాళ్ళ టీం మొత్తం ఎవరు కూడా ఆడట్లేదు అనమాట. ఇప్పుడు డబ్బులు దొంగతనం చేస్తే వాళ్ళు ఏం చేయాలి, దానికి సంబంధించి వేరే స్ట్రాటజీ వేసుకోవాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేదు లేదు మీరు మా టీంకి రండి, 500 పెట్టుకుని టీంకి రండి, నేను మిమ్మల్ని ఇంకా గేమ్స్ ఆడిస్తాను, అప్పుడు మీరు కెప్టెన్సీ కంటెండర్ అవుతారు కదా, అలా ఏదో ఒకటి చెప్పాలి. చెప్పి వాళ్ళని ఒప్పించాలి. ఈ మాదిరి ఏం చేసింది, సొంత టీంకి అసలు ఎవరైనా చేస్తారా? మీ డైరెక్ట్గా ఏమని అడిగింది, మీరు పంచరా, మీరు పంచరా, మీరు పంచరా, పంచరా అంటే డబ్బులు పంచరా అని అడిగితే వాళ్ళన్నారు మా దగ్గర డబ్బులు ఇప్పుడు లేవు, కానీ మీరు ఆగండి అని చెప్పి అంటున్నారు. ఫ్రెండ్స్, గేమ్ అనేది జస్ట్ ఒక తాట్ల అలా తెగిపోదు. ఈ గేమ్ జస్ట్ ఇంకొక వన్ వీక్ అంతా ఉండాలని చెప్పాడు బిగ్ బాస్. అంటే ఏదైనా జరగచ్చు గేమ్లో. ఈ ఫస్ట్ డే నుంచే మేము గేమ్ ఆడము, మాకు డబ్బులు పోయాయి అంటే ఏముంది నా బొంద 2000కి, మళ్ళీ ఇంకో గేమ్ ఆడితే 2000 వస్తాయి. కసిగా ఆడాలి కదా, లేదంటే డీలప్స్ చేసుకోవాలి. డీలప్స్ చేసుకోకుండా గేమ్ ఆ 2000 మన దగ్గర ఉన్నారంటే అవ్వదు. సో తనుజ దివ్య ఆడుతున్న గేమ్ చాలా బాగుంది. ఏమైంది ఇక ఆ తర్వాత సుమన్ శెట్టి తనుజ దగ్గర, అంటే యాక్చువల్లీ వీళ్ళు 2000 కొట్టేశారు. 2000లో 2000 లేవనుకుంటా, 1500 ఉన్నట్టున్నాయి. ఎందుకంటే కొంచెం డబ్బులు సంజన గారి దగ్గర ఉన్నాయి. సో వీళ్ళు ముగ్గురు 500-500 పంచుకున్నట్టున్నారు. అయితే ఎందుకంటే తనుజ అంటదనమాట, నా 500 నేను ఎవరికి ఇవ్వను అన్నట్టు మాట్లాడుతుంది. సో ముగ్గురు కలిపి కొట్టేశారు కాబట్టి నేను అనుకోవడం 3 500లో లేకపోతే తనుజ వాటా 500 తెలీదు. అయితే సుమన్ శెట్టి గారిని వీళ్ళందరూ ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారనమాట. చేసేసరికి ఆయన ఏమంటాడు, పోనీ ఇచ్చేద్దామమ్మా అంటే, ఆయన కొంచెం మంచిగా ఉంటారు కదా, అంటే చాలా సాఫ్ట్ నేచర్. అంటే అప్పుడు తనుజ అంటుంది, అన్నా నీకు అర్థం కావట్లేదు, ఇప్పుడు మనం బిగ్ బాస్ ప్రాపర్టీని కొట్టేస్తే అది తప్పు, బిగ్ బాస్ నిజాయితీగా ఆడమన్నప్పుడు అక్కడ ఏదైనా దొంగతనం జరిగితే అది తప్పు, అసలు ఇది మన టీమే దొంగల టీం అన్నా, సుమ్ము డార్లింగ్ అది కాదని చెప్పేసి చెప్తుందనమాట. ఈలో దివ్య వచ్చి అంటుంది, రాముకి 200 ఇవ్వకపోతే రాము వెళ్ళి మాధురి గారితో కలిసిపోతాను అంటున్నాడు అని చెప్పి పదాలు ఉంటుంది. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది కదా, దివ్య తనుజ ఒకవైపు వర్సెస్ 13 మెంబర్స్ అనమాట. అంటే వాళ్ళందరూ ఏమంటున్నారు, మేము గేమ్ ఆపేస్తాం, గేమ్ని ముందుకు తీసుకెళ్ళాం అంటున్నారు. అది తప్పు కదా, అది డీలప్స్ చేసుకోవాలి. నిజాయితీగా ఫేర్గా ఆడడానికి వీళ్ళు ఇక్కడ ఆడుతుంది ఏంటి, ఆ రోబో టాస్క్ కాదు. ఏ టాస్క్లో అయినా దొంగతనాలు ఉంటాయి ఇలాంటి టాస్కుల్లో. ఆ బిగ్ బాస్ కూడా చెప్తాడనమాట, సామ దాన భేద దండోపాయాలు అని చెప్పేసి చెప్తాడు. సో అట్లా ఈ మాధురి గారికి గేమ్ ఆడడం రావట్లా, ఫటాఫటా ఫటాఫటా తనుజానే అరిచేసింది. ఏం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే తనుజ దివ్య Idea super idea. Okay. ఆ ఐడియా వీళ్ళకి కూడా తెలుసు, దొంగతనం చేస్తే వాళ్ళకి స్పెషల్ అడ్వాంటేజ్ ఉంటుందని. కానీ వీళ్ళు ఏంటంటే డబ్బుల్ని ఫస్ట్ బేసిక్గా కాపాడుకోలేకపోయారు. ఆ క్రెడిట్ తనూజాకి దివ్యాకి రావడం సంజనాకి ఇష్టంలా. ఎందుకనంటే మార్నింగే తనూజాతోనూ అలాగే నిఖిల్తో, నిఖిల్ అంటానేంటి సారీ, కళ్యాణ్తోనూ గొడవైంది. సో ఆవిడ లోపల పగ పెట్టుకుంది ఆవిడ సంజనా గారు. ఓకే, అందులోనూ ఇమాన్యుల్ ఏమన్నాడంటే నేను అక్కడి నుంచి డబ్బులు కొంచెం తీసుకుని నీ దగ్గరికి వచ్చేస్తాను అన్నాడు. అందుకనే టాస్క్ కళ్యాణ్తో కలిపి ఆడాడనమాట. సో ఇదంతా పక్క ప్లానింగ్లో నడుస్తుంది. వాళ్ళ ప్లాన్ ఏంటంటే పూర్తిగా తారుమారు చేస్తారు దివ్యాను తనుజ. సో అది జరుగుతుంది. అయితే డబ్బుల్లో 500 తనుజ తన వాటా తను తీసేసుకుంది. కానీ జరిగిన విషయం ఏంటంటే వీళ్ళేమో ఇప్పుడు మీరు మాకు డబ్బులు పంచకపోతే మేము గేమ్ ఆపేస్తాం అంటున్నారు. కానీ దివ్య ఏమంటుంది, ఇప్పుడు మీరు గేమ్ ఆపేస్తానంటున్నారు, మరి మాకు రావాల్సిన ఛాన్స్ మాకు ఇవ్వకుండా కెప్టెన్సీ కంటెంట్ రావాలంటే ఎలా కుదురుతుంది, మా దగ్గర ఉండాల్సిన డబ్బులు కదా అంటున్నారు అనమాట. సో అలాగా మొత్తం అంతా కూడా నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడుతుంది. సో నాకైతే ఇవాళ ఏమనిపిస్తుందంటే తనుజ దివ్య మంచి ఐడియాతో వాళ్ళు బాగా ఆడారు కాబట్టి వాళ్ళిద్దరు కెప్టెన్సీ కంటెండర్ అయితే బాగుంటుంది, ఫస్ట్ పాయింట్. ఎందుకంటే ఇప్పుడు బిగ్ బాస్ ఖచ్చితంగా వార్నింగ్ ఇస్తాడు, సంజన మీరు గేమ్ ఆపడానికి లేదు, మీకు అసలు టాస్క్ అర్థమైందని కూడా అంటాడనమాట. అయితే అందరూ మళ్ళీ గేమ్ రీస్టార్ట్ చేసిన తర్వాత సంజన టీం ఇంకో రౌండ్ గెలుస్తుంది. సో వాళ్ళకి 2000 వస్తాయి అనమాట. సో అలా వీళ్ళు టాస్క్ వాళ్ళు టాస్క్ గెలవటం అలా జరుగుతుంది. టాస్క్ గేమ్ అంటే ఇదే కదా, అంతేగాని బిగ్ బాస్ టాస్క్ ఇచ్చే వరకు ఎదురు చూడటం కాదు. స్కోప్ ఉంటే కుమ్మేయాలి అక్కడ. అదే తనుజ దివ్య వాళ్ళు బాగా చేశారు. వాళ్ళిద్దరికి సపోర్ట్గా సుమన్ కూడా ఉన్నారు. కానీ సుమన్ని ఎక్కువగా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఆయన అందుకనే పాపం ఇచ్చేద్దామా పోనీ అన్నట్టుగా మాట్లాడుతుంటే అప్పుడు తనుజ అంటుంది, అన్నా నువ్వు అసలు అలా మాట్లాడొద్దు, అది చేయొద్దు అని చెప్పేసి అంటుంది అనమాట. సో ఇది జరిగిన విషయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము లైవ్ అప్డేట్స్ వెంట వెంటనే ఇస్తాం ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.